ఈ మధ్య చాలామంది ఇండియన్స్ ఆహ్, యూట్యూబ్ వీడియోలు, యూట్యూబ్ షార్ట్స్ చేసేవాళ్ళు ఒక పర్టిక్యులర్ టాపిక్ మీద మాట్లాడడం గమనించాను. అదేంటంటే అమెరికాలో ఆహ్, ఇండియన్లు ఏ విధంగా ఇండియా పరువు తీసేస్తున్నారు అనే టాపిక్ మీద చాలామంది వీడియోలు పెడుతున్నారు. ఉదాహరణకి ఆహ్, రెండు నెలల క్రితం ఆహ్, ఒక న్యూస్ వచ్చింది. అది వైరల్ అయింది. అదేంటంటే ఇద్దరు ఇండియన్స్ ఇల్లీగల్‌గా ఉంటున్న ఇ- ఇద్దరు ఇండియన్స్ లీగల్ స్టేటస్ కోసం ఒక ప్లాన్ ఏసుకున్నారంట. అదేంటంటే ఇక్కడ అమెరికాలో ఉంటున్నప్పుడు యాక్సిడెంట్‌ల వలన గానీ, లేకపోతే ఎవరైనా అటాక్ చేయడం వలన గానీ, మీకు దెబ్బలు తగిలినాయి అనుకోండి, ఆ బేసిస్ మీద మీరు వీసాకి అప్లై చేసుకోవచ్చు. దాన్ని you visa అంటారు. అయితే ఈ ఇద్దరు ఇండియన్స్ ఈ you visa కోసం కావాలని దెబ్బలు తగిలించుకున్నారు అని ఆహ్, ఆరోపించి పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారనమాట. ఈ వీడియో బయటికి రాగానే ఇంక చాలామంది ఇండియన్స్ చూడండి వీళ్ళు ఎలాంటి పనులు చేశారో, వీళ్ వీళ్ళ వలన మిగిలిన ఇండియన్స్‌కి చెడ్డ పేరొస్తుంది. వీళ్ళు ఇండియా పరువు తీసేస్తున్నారు అని చాలామంది వీడియోలు పెట్టారు. ఇంకా రీసెంట్‌గా ఏం జరిగిందంటే ఆహ్, కొన్ని వారాల క్రితము ఒక గుజరాతీ ఆవిడ టూరిస్ట్ వీద వీసా మీద అమెరికాకొచ్చింది. ఆహ్, అప్పుడు టార్గెట్ అనే ఒక స్టోర్‌కెళ్ళి అందులో నుంచి కొన్ని వస్తువులు దొంగిలించిందంట. అప్పుడు వాళ్ళు స్ స్టోర్‌లో ఆహ్, సెక్యూరిటీ వాళ్ళుంటారు గదా! వాళ్ళు ఆవిడని పట్టుకొని ఒక రూమ్‌లో పెట్టారు. పెట్టినప్పుడు ఆవిడ బ్రతిమిలాడుతుంది. ఆహ్, ఇప్పుడు కట్టేస్తాను డబ్బులు నన్నొదిలేయండి. ఆహ్, నేను కడదామనే అనుకుంటున్నా అనుకున్నాను. అలా అని ఆవిడ బ్రతిమిలాడుతుంది. వాళ్ళేమో మాట్లాడొద్దు. మీరు కట్టాల్సింది ఇప్పుడు కాదు. ముందు వస్తువులు ఎప్పుడు తీసుకున్నారో అప్పుడే కట్టాల్సింది అని ఈ సెక్యూరిటీ వాళ్ళు ఆవిడని అంటున్నారనమాట. ఆ వీడియో బయటకొచ్చినప్పుడు ఇంక ఎంతమంది ఇండియన్స్ ఆహ్, వీడియోలు చేశారంటే ఒక వంద అయినా వీడియోలుండొచ్చు. వంద కంటే ఎక్కువ వీడియోలు చేసుండొచ్చు. ఇండియాలో న్యూస్‌లో కూడా వచ్చిందది. ఆహ్, అన్ని వీడియోల్లో ఆవిడని చూపించడం, ఆవిడ బ్రతిమలాడడం, ఈ సెక్యూరిటీ వాళ్ళు ఆవిడని తిట్టడం, ఇది కనిపిస్తదనమాట మనకి. ఇంకా ఈ విషయం జరిగినప్పుడైతే ఎంతమంది వీడియోలు పెట్టారో. అందరూ ఈవిడ వలన మా పరువు పోయింది. ఈవిడ వలన ఇండియా పేరు ఆహ్, ఆహ్, ఇదైపోయింది. ఇలాంటి పనులు చేయొచ్చా? అని ఎంతమంది వీడియోలు పెట్టారో చెప్పలేను. అది నేను కరెక్ట్ కాదు అని అనుకుంటున్నాను.
మొదటి పాయింట్ ఏంటంటే, ఎవరి పరువుకి వాళ్ళే బాధ్యులు. వేరే వాళ్ళు చేసే పనులకి మీ పరువు ఎందుకు పోవాలి? వేరే వాళ్ళు ప ప- చేసిన పనులకి మీ పరువు పోతుందని మీరు ఎందుకు అనుకోవాలి? వాళ్ళ పరువుకి వాళ్ళు బాధ్యులు. మీ పరువుకి మీరు బాధ్యులు. దీనివలన అందరూ ఇండియన్స్ ఇండియన్స్ ఇలాంటి వాళ్ళే అని ఎవరైనా అంటే వాళ్ళు రేసిస్టులు. అంతేగాని ఆహ్, వాళ్ళు రేసిస్టులు ఆలోచించినట్లే మనం కూడా ఆలోచించాలా? ఒక ఆవిడ దొంగతనం చేస్తే మిగిలినోళ్ళందరూ ఇండియా వాళ్ళందరూ దొంగలేనా? ఆహ్, అది అదొక పాయింట్. రెండోది ఏంటంటే ఒక మనిషి దొంగతనం చేశాడు. లేకపోతే ఆహ్, ఏంటి తప్పుడు మార్గాల ద్వారా వీసాలు సంపాదించాడు అనుకోండి. అది ఆ మనిషి చేసిన నేరం. అతను ఇండియన్నో, లేకపోతే చైనీసో, లేకపోతే ముస్లిమో అదంతా ఎందుకు మెన్షన్ చేయాలి? అందరూ ఒకటే. అమెరికా వాడు చేస్తే ఒకటే, ఇండియా వాడు చేసినా ఒకటే, చైనీస్ ఒకటి చేసినా ఒకటే. ఇందులో వాళ్ళ ఆహ్, నేషనాలిటీని అసలు ఎందుకు ఆహ్, పెట్టాలి? దానికి దీనికి సంబంధం ఏంటి? తర్వాత పాయింట్, ఆవిడ దొంగతనం చేసిందని ఆరోపించారు. ఆ స్టోర్ సెక్యూరిటీ వాళ్ళు ఆవిడని పట్టుకున్నారు. ఆవిడ ఇంకా పోలీసుల కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. ఆ కేస్ పెట్టలేదు. ఇంకా కోర్టుకెళ్ళలేదు. కోర్టులో రుజువు చేయలేదు. ఈ లోపల ఆవిడని అలా వీడియో తీసి, ఆ వీడియోని బయట ఇంటర్నెట్‌లో పెట్టి ఆ- ఆవిడని అలా చేయొచ్చా? ఆవిడ ఒకవేళ ఆవిడ ఆ పని చేయలేదనుకోండి, అది తర్వాత కోర్టులో రుజువైందనుకోండి, అయితే మాత్రం ఒకసారి అలాంటి వీడియో బయటకొచ్చిన తర్వాత అది ఎ- దాని ఆహ్, మచ్చ మానిపోతుందా? అలా చేయొచ్చా? అది కరెక్టేనా? ఇలాగా అమెరికా వాళ్ళు, అమెరికా పోలీసులు గానీ, America immigration customs enforce enforcement వాళ్ళు గానీ, ఇండియన్స్‌ని గానీ, లేకపోతే మెక్సికన్స్ గానీ, మెక్సికన్స్‌ని గానీ, చైనీస్‌ని గానీ, ఇంకే దేశస్తులనైనా సరే, ఇలాగ నేరాల మీద పట్టుకొని అరెస్ట్ చేస్తూ వీడియోలు తీసి అలా పెడితే దాని ఆహ్, దాని ఆహ్, ఇంపాక్ట్ ఎలా ఉంటుందని ఆలోచించుకోవద్దా? దాని దీని వలన ఇండియన్స్ మీద లేకపోతే వేరే దేశస్తుల మీద ఈ అమెరికా వాళ్ళకి ఆహ్, రేసిస్ట్ హేట్రెడ్‌ని పెంచడానికి, ఎంకరేజ్ చేయడానికి ఇది దోహదం చేయటం లేదా? అసలే ట్రంప్ ఇమిగ్రేషన్ మీద పడి ఆహ్, నానా గందరగోళం చేస్తున్నాడు. ముందు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్‌ని ఒక్కటినే పంపించేస్తున్నాడు. తర్వాత ఆహ్, క్రిమినల్ ఇమిగ్రెంట్స్‌ని బయటికి పంపించేస్తున్నాను అన్నాడు. తర్వాత వాళ్ళకి తోడు ఆహ్, గ్రీన్ కార్డ్ హోల్డర్స్‌ని డిపోర్ట్ చేయడం మొదలుపెట్టాడు. తర్వాత సిటిజన్స్‌నే ఆహ్, డిపోర్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఇవన్నీ ఏంటంటే ఆహ్, వాళ్ళు చేసింది వాళ్ళు ఒక కుట్ర ద్వారా చేస్తారు. అదేంటంటే ఒకరికొకరు హేట్రెడ్, ఒక గ్రూప్‌కి ఇంకొక గ్రూప్‌కి మధ్య హేట్రెడ్‌ని రగిలించడం కోసమే ఇలాంటి పనులు చేస్తారు. అలా ఎందుకు చేస్తున్నాడంటే అందరూ ఐక్యమైతే ఆహ్, నిరసనలు మొదలైతాయి. అందుకని ఇలా బ్లాక్స్ మీద, ఇమిగ్రెంట్స్ మీదకి, ఇమిగ్రెంట్స్ మీద ఇమిగ్రెంట్స్ మీద నుంచి బ్లాక్స్ మీద ఇలా ఆహ్, హేట్రెడ్‌ని పెంచే పనులు ఇవన్నీను. వీటిలన్నిటిని మనం గమనించకుండా ఆహ్, సూపర్ఫిషియల్‌గా దీన్ని చూసేసి, అయ్యో! ఇండియన్స్ మన పరువు తీసేస్తున్నారు అంటే, అది వాళ్ళు చేసే ఆహ్, రేసిస్ట్ ప్రాపగాండాలో మనం కూడా పాల్గొన్నట్లు అది లెక్క అవుతుంది. ఆహ్, సో ముందు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, తర్వాత లీ లీగల్ అయిన ఇమిగ్రెంట్స్, తర్వాత గ్రీన్ కార్డ్ హోల్డర్స్‌ని, తర్వాత సిటిజన్స్‌ని, తర్వాత ట్రంప్‌ని క్రిటిసైజ్ చేసిన వాళ్ళని, ఆహ్, లేకపోతే వేరే రాజకీయ అభిప్రాయాలు ఉన్న వాళ్ళు వాళ్ళని వాళ్ళ వెనక పడుతున్నారు ఇది ఇమిగ్రేషన్ పేరుతోటి. ఆమ్, అందుకని ఇలాంటి వీడియోలు బయటకు వచ్చినప్పుడు మనం ఆలోచించుకోవాలి, ఎందుకు ఇలాంటివి రెచ్చగొడుతున్నారు అని చెప్పి. అంతేగాని మనం కూడా అందులో జాయిన్ అయిపోయేసి ఆహ్, మన పరువు తీసేస్తున్నారు అని అనకూడదు. ఫైనల్‌గా ఒక పాయింట్ ఇంకో పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఇండియా వాళ్ళు లేకపోతే ఏ దేశస్తులైనా సరే ఇమిగ్రేషన్ ఇమిగ్రెంట్స్ అనేవాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో అది మున్ దాని మీద వీడియోలు పెట్టండి కావాలంటే. ఎందుకంటే ఈ ఇండియన్స్ స్టూడెంట్స్ గానీ, లేకపోతే హెచ్ వన్ బి మీద ఉన్న వాళ్ళు గానీ, లేకపోతే గ్రీన్ కార్డ్ మీద ఉన్న వాళ్ళు గానీ ఎన్నో కష్టాలు పడుతున్నారు. చాలా నానా కష్టాలు పడుతున్నారు. ఆహ్, వాళ్ళు పడే కష్టాల గురించి మీరు తెలుసుకుంటే మీకు ఆహ్, ఆ ఫీలింగ్ ఉంటే గనక ఆహ్, మీ గుండె పగిలిపోతుంది. అంతేగాని ఆహ్, ఇలా పరువు పోతుంది అనే మాటలుంటాయి చూసారా? అది అజ్ఞానంతో గాని, లేకపోతే అహంకారంతో కానీ అనే మాటలు.